ఇక కళింగ అయితే చెంచలమ్మ గురించి ఆలోచిస్తూ మందు కొడుతూ అక్కడ తనను ఎలాగైనా సింధూరం దక్కించుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈలోపే చెంచలమ్మ ఇక కళింగ ఉన్న చోటును వెతుకుతూ వస్తుంది. చుట్టుముట్టు వెతుకుతూ ఉంటుంది కారులోనే. కళింగ ఎక్కడ కనిపిస్తాడా, వాడిని అక్కడే చీల్చి చెండాడాలి అని చెప్పేసి చెంచలమ్మ మనసులో అనుకుంటూ డేగ కళ్ళతో వెతుకుతూ ఉంటుంది. ఈలోపే ఇక కళింగ ఫుల్ బాటిల్ తెచ్చుకొని తాగుతూ ఉంటాడు. చెంచలమ్మ మాత్రం చిరుతపులి ఎలా వేటాడుతూ ఎప్పుడు చూస్తుందో అలా చూస్తూ ఉంటుంది. చెంచలమ్మ అక్కడికి వచ్చేసరికి కళింగ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చెంచలమ్మ అక్కడ పడి ఉన్న మందు బాటిల్ చూసి కళింగ అలా తాగుంటాడని ఊహించుకుంటుంది. ఇక పక్కనే బీడి ముక్కు ఉంటుంది, అది కూడా చూస్తూ ఉంటుంది. అయితే కళింగ ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడే ఎప్పుడు తప్పించుకున్నాడు అని చెప్పేసి ఆ బీడికున్న పొగ చూస్తుంది. అమ్మ కళింగ ఎంతసేపు కాదు ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, ఈ చుట్టుముట్టే ఎక్కడో ఉంటాడు, పద వెతుకునారి అని చెప్పేసి బసవ అంటూ ఉంటాడు. వద్దు బసవ, వాడు మన నుంచి తప్పించుకున్నాడు, పారిపోవాలనే చూశాడు కాబట్టి వాడికి తెలుసు నా చేతికి దొరికితే వాడిని వేటాడతాను అని చెప్పి, అందుకే వెళ్ళిపోయాడు. సరే వాడు ఎక్కడుంటాడో నాకు తెలుసు పదండి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక చంటి అయితే ఆలోచిస్తూ ఉంటాడు, మా అమ్మ చెప్తుందా లేదా, చెంచలమ్మ గారు ఎలా రియాక్ట్ అవుతారు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపే చక్రం అయితే, ఏంట్రా చంటి మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి, మిమ్మకి అంత నిజం చెప్పావా, అమ్మాయి గారు మెడలో తాళి కట్టాను ఆ విషయం చెంచలమ్మ గారికి చెప్పమని చెప్పావు కదా, నువ్వు మాత్రం ఆ విషయం మాన్పించుకోకపోతే నీ బుర్ర రామకీర్తన పాడిస్తారో అని చెప్పేసి చక్రం అయితే చంటిని తిడుతూ ఉంటాడు. ఏంటి బాబాయ్ నీదో గోల అనగానే, గోల నాది గోల, నీకు అర్థం కావట్లేదు రా, చెంచలమ్మ గారికి నిజం తెలిస్తే ఏం జరుగుతుందో నీకు అర్థం కావట్లేదు, మంచి మర్యాదకు మీ అమ్మకి చెప్పు వద్దని, అర్థమవుతుందా అని చెప్పేసి అనగానే, సరే సరేలే బాబాయ్ నువ్వు వెళ్ళు అనగానే, సరే నేను వెళ్తున్నాను అని చెప్పేసి చక్రం అక్కడి నుంచి వెళ్తాడు. చంటి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, నీకేం తెలుసు బాబాయ్ నా బాధ, అసలు అమ్మగారికి నిజం చెప్పకపోతే నాకు తెలుసు ఆ బాధ ఏంటో అని చెప్పేసి ఇక చంటి అయితే ఆలోచన చేస్తూ ఉంటాడు. చక్రం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపే ఇక కేశవ అయితే ఇంటికి వస్తూ ఉంటాడు. చ ఒకసారిగా ఇక చక్రం చంటి అక్కడికి వెళ్తాడు. చంటి వాళ్ళమ్మ ఆలోచిస్తూ ఉంటుంది, ఈ విషయం ఎలా చెప్పాలి, ఏం చేయాలి అని చెప్పేసి చంటి వాళ్ళ అమ్మ సత్యవతి అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపే కేశవ అటుగా వస్తాడు. అయ్యగారు చంటి చంటి వాళ్ళ అమ్మ వచ్చారయ్యా అనగానే, ఆహా వచ్చారా, నేను వెళ్ళాను వాళ్ళ ఇంటికి, కానీ వాళ్ళు ఇక్కడికే బయలుదేరారని చెప్పారు, అందుకనే ఇక నేను ఇంటికి వెళ్ళాను, ఇంటికి వెళ్ళి చూసి వచ్చాను. సరేలే ఈ సంచి తీసుకెళ్ళి కుటీరంలో పెట్టు, నేను తర్వాత కలుస్తాను వాళ్ళని అని చెప్పగానే సరే అయ్యగారు అని చెప్పేసి చక్రం చంటి తీసుకొని కుటీరంలోకి వెళ్తాడు. ఇక కేశవ అటుగా వస్తూ ఉంటాడు. వాళ్ళమ్మ వాళ్ళిద్దరి మధ్య ఒక చీర అయితే అడ్డం ఉంటూ ఉంటుంది, అలా గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. మరి ఇక కేశవ వాళ్ళ అమ్మని చూద్దా అటు చూద్దాము అని చెప్పేసరికి కేశవ ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. ఈలోపు ఫోన్ రావడంతో అక్కడే నిలబడి మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళమ్మ ఎదురుగానే ఉంటుంది. మరి వాళ్ళ అమ్మని చూస్తాడా, గుర్తుపడతాడా, చంటి తన కొడుకే అని తెలుసుకుంటాడా, అసలు ఏం జరుగుతుంది? చంటి వాళ్ళ అమ్మ అన్నం తినిపిస్తూ ఉంటుంది. నువ్వు తెచ్చావేంటమ్మా భోజనం అని చెప్పేసి అనగానే, వండి పెట్టాల్సింది నేనే కదా మీకు ఎప్పటికైనా అని చెప్పేసి సింధూర అంటుంది. ఆ మాటలు చంటికి అర్థం కాక అలా అమాయకంగా చూస్తూ ఉంటాడు. ఈ లోపే చెంచలమ్మ అక్కడికి వచ్చి వీళ్ళ మాటలు అయితే వింటూ ఉంటుంది. ఇక సింధూర అమ్మ ఫస్ట్ భోజనం నాకు పెట్టండి అనగానే, అమ్మ నాకు ఆకలి అవుతుంది నాకు పెట్టు అని చంటి కూర్చుంటాడు. లేదు లేదు మొదటి ముద్ద నాకే కావాలమ్మా అని చెప్పేసి సింధూర గొడవ చేస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటారు. చెంచలమ్మ ఇది ఇదంతా విని చేయితో అలా చూపిస్తూ ఉంటుంది.
ఇక చంటి సింధూర అనుకోకుండా ఒకరి తలలో ఒకరికి వెళ్తే తగులుతాయి. అలా ప్రేమగా చంటి వైపు చూస్తూ ఉంటుంది. ఇక చెంచలమ్మ వీళ్ళిద్దరి మధ్య నడిచేది మొత్తం చూసి కిందికైతే దిగి వస్తుంది. అది చూసిన సత్యవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి చెంచలమ్మ వచ్చి వీళ్ళ గురించి ఏం అడుగుతుంది, ఏం మాట్లాడుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.